Hi everyone, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగున్నారని ఆశిస్తూ ఇవాళ ఒక డిఫరెంట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసేసాను. అదేంటంటే కలగలుపు కూర. కలగలుపు కూర అంటే మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసి వండుకునే కూర అండి. నిండుగా కూరగాయలు ఉన్నప్పుడు చేసుకునేది. అది కూడా ఒక డిఫరెంట్ మసాలాతోటి. ఆ మసాలా ఏంటో తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన వెజిటబుల్స్ నేను బీన్స్ కట్ చేసి పెట్టుకున్న అన్ని ఈక్వల్ క్వాంటిటీస్లో. పీస్ బఠానీ, ఫ్రోజన్ బఠానీ తీసుకున్నాను. ఇంకా స్వీట్ కార్న్ దీని కింద దాంకున్నాయండి. అలాగే క్యాబేజీ, పచ్చిమిర్చి చీలికలు, ఒక క్యాప్సికమ్, ఒక క్యారెట్, ఒక ఐదారు టమాటా. టమాటాలు కూడా ఎక్కువ అవసరం లేదు దీనికి, ఆనియన్స్ అవసరం లేదు, పోపు లేదు ఈ కర్రీకి. అలాగే ఒక మూడు పెద్ద ఆలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పాన్లో అయితే ఆయిల్ హీట్ పెట్టుకున్నాను. ఫస్ట్ బీన్స్ వేసేసేయండి. నెక్స్ట్ క్యాబేజీ, అలాగే పచ్చిమిర్చి అన్నీ వరుస పెట్టేసేసేయడమేనండి. ఆలు కూడా వేసాను. మీకు క్లిప్ మిస్ అయింది, సారీ. ఇవి కుక్ అవటానికి ఉప్పు, పసుపు యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఇవి కుక్ అయ్యే లోపల మనం క్యారెట్ కట్ చేసుకుందాం. నేను సిమ్లో పెట్టుకున్నాను క్యారెట్స్ కట్ చేసుకుందామని. క్యారెట్స్ కూడా యాడ్ చేసేసుకోండి. అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోండి. కానీ ఒక్క బఠానీ మాత్రం, బఠానీ అలాగే క్యా ఇవి ఉన్నాయి కదా ఫ్రోజన్వి, ఈ బఠానీ, సారీ ఇన్నిసార్లు అన్నందుకు, స్వీట్ కార్న్ అండి గింజలు, అవి రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోండి. ఇవి కలిపేసేసుకొని ఈ వెజిటబుల్స్ అనేవి కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ లోపల మనం టమాటాలు అలాగే క్యాప్సికమ్ కట్ చేసుకుందాం. చాలా ఈజీ అండి కర్రీ. చూడండి, ఇవి కొంచెం కుక్ అయినాయి, వాటర్ వచ్చినాయి చూసారా. ఇప్పుడు దీంట్లో బఠానీ అలాగే ఫ్రోజన్వి స్వీట్ కార్న్ యాడ్ చేశాను. ఇందాక కొంచెం కన్ఫ్యూజ్ అయ్యానండి, ఏమనుకోకండి. ఒకసారి ఇది కూడా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని కొంచెం ఇవి కుక్ అయ్యే వరకు కుక్ చేద్దాం. టమాటా యాడ్ చేస్తే తొందరగా కుక్ అవ్వవు కదా, అందుకని.
చూడండి, కొంచెం కుక్ అయింది కదా. ఇప్పుడు క్యాప్సికమ్, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ఒకసారి మిక్స్ చేసుకుందాం. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నానండి. ఇది నియర్లీ ఒక టెన్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ దాకా పర్ఫెక్ట్గా వస్తుంది. మిక్స్ చేసుకొని టమాటా కుక్ అయ్యే వరకు, కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మూత పెట్టుకుందాం, మగ్గించుకుందాం. నేను వేసే మసాలాలో కూడా కారం ఉంటుంది, అందుకని జస్ట్ ఒక స్పూన్ వరకు కారం వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కూరగాయలతో ఒకేసారి కూర చేసుకొని తినటం వల్ల మనకి అన్ని విటమిన్స్, న్యూట్రియంట్స్ అందుతాయండి. బఠానీ వల్ల బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే carrot A vitamin rich, capsicum A and C vitamin rich, ఇంకా స్వీట్ కార్న్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గుతుంది. బీన్స్ కూడా మనకి గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గుతుంది. What not అండి, ఒక కర్రీతో అన్ని విటమిన్స్, న్యూట్రియంట్స్ అందుతాయి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ నేను మన వీడియోస్లో అప్పుడప్పుడు ఎక్కడొక్క చోట చెప్తానండి, నాకు గుర్తొచ్చిన చోట. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మాత్రమే నేనేం చెప్తున్నాను అనేది మీకు తెలుస్తుంది. ప్లీజ్ దయచేసి స్కిప్ చేయకుండా వీడియోస్ని చూడండి. మెడిసినల్ వాల్యూస్ కంపల్సరీ నేను వీడియోలో చెప్తాను. మూత పెట్టి కుక్ చేసుకుందాం కొంచెం దగ్గరికి పడే వరకు. చూడండి, కొంచెం కుక్ అయింది. పైదాకా లేవు కూరగాయలు, కొంచెం కిందకి వెళ్ళినాయి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు వల్ల మనకు మంచి స్మెల్, టెక్స్చర్ వచ్చింది. ఒకసారి మిక్స్ చేసుకుందాం. వాటర్ అయితే చాలా వరకు తగ్గినాయి. ఇంకొంచెం మగ్గించుకుంటే మనకి వెజిటబుల్ అనేది తర్వాత ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన అవసరం ఉండదు. మూత పెట్టేసుకుందాం. ఈ కర్రీకి ఆలూని కొంచెం స్మాష్ చేసుకోండి. ఇదిగోండి, ఇట్లాగా స్మాష్ చేసుకుంటే ఏంటంటే జస్ట్ ఇట్లాగా అనుకుంటే మీకు ఆలు ఎక్కడైనా ఉన్నా స్మాష్ అవుతుంది, గుజ్జులాగా వస్తుంది కర్రీకి. మనం ఇంకా మసాలా ఒక్కటే కదా యాడ్ చేస్తుంది, టమాటాలు కూడా తక్కువ వేసాం. కర్రీ గుజ్జుగా రావాలంటే అలాగా ఆలు అనేది స్మాష్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉంటాయి కదా, అలా అనుకోవడమే. దీంట్లో సరిపడా కర్రీకి వాటర్ యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీని మీ ఇష్టం, మీ చాయిస్కి తగ్గట్టుగా వాటర్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇది ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ చేద్దాం.
సబ్జీ అంతా ఉడికిపోయినాయండి. ఊరికే జస్ట్ ఒక బాయిల్ రానిచ్చి అప్పుడు మనం వేసే మసాలా యాడ్ చేద్దాం. మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇందాక మసాలా అని చెప్పాను కదండి, ఈ మసాలా ఏంటంటే మ్యాగీ మసాలా మ్యాజిక్. ఇది మెగా పా ప్యాక్ అనేది అవైలబుల్గా ఉంది. దీంట్లో చాలా శాషెస్ వస్తాయండి. ఇది ఐరన్ రిచ్. అలాగే మనం శాషెస్ అనేవి అబౌట్ టు ఫినిష్ అప్పుడు, అంటే ఇంకా కర్రీ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనగా మనం వేయాలి. ఇదైతే ఐరన్, కాల్షియము అన్నీ ఉన్నాయండి దీంట్లో. ఇంకా స్పైసెస్ అన్నీ యాడ్ చేస్తారు. మనం అందుకే ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. గార్లిక్, ఉల్లిపాయ, వెల్లుల్లి, అదే వెల్లుల్లి, ఇంకా అల్లం అన్నీ యాడ్ చేస్తారు దీంట్లో, సోంపు, మెంతులు. అందుకని నేను ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా ఈ శాషెస్ అయితే ఒక నాలుగైదు తీసుకొని నేను నా కర్రీ ఎక్కువ క్వాంటిటీ కాబట్టి కట్ చేసి పక్కన పౌడర్ పెట్టుకున్నాను. కర్రీ ఎందాక వచ్చిందో చూద్దాం. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చేసేసింది మనకి. మీకు ఆ పొగలో కనపడుతుందో లేదో. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ యాడ్ చేసుకుందాం. నేను ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఎక్కువ తీసుకున్నాను. మీరు కర్రీ తక్కువ చేసుకునే పని అయితే ఇంత పౌడర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఒక్క టూ త్రీ మినిట్స్ కుక్ అవనిద్దాం. మూత పెట్టేసుకోండి. ఆ చిక్కదనం అనేది వస్తుంది ఒక టూ త్రీ మినిట్స్లో. దీనికి జిప్ లాక్ కూడా ఇచ్చారండి. మనం ఓపెన్ చేసి వాడుకున్నాక జిప్ లాక్ వేసుకొని బయటే పెట్టేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాల్సిన అవసరం లేదు.
ఇంకా టూ త్రీ మినిట్స్ ఉడికినాక కొంచెం చిక్కగా వస్తుంది మనకి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసేసుకోవడమే. కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా చక్కగా పడుతుంది.
మిక్స్ చేసుకొని ఒక్క టూ మినిట్స్ కుక్ చేస్తే రెడీ అయిపోయింది. అంతేనండి, కమ్మ కమ్మని కలగలుపు కూర రెడీ అయిపోయినట్టే మనకి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి డెఫినెట్గా. ఇది పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే మ్యాగీ మసాలా వేసాం కాబట్టి. అలాగే మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ నోటిఫికేషన్స్ నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఇలాంటి డిఫరెంట్ రెసిపీస్ కోసం మన అపూర్వ వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకొక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. బాయ్ అండి.